హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకం అమలవుతోందండి. అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించిన జాబితాల్లో కొన్ని లోపాలు అయితే రావడం అయితే జరిగిందండి. లబ్ధిదారులకు ప్రభుత్వం కీలక సూచనలు కూడా చేయడం అయితే జరిగిందనమాట. కొంతమందికి అయితే డబ్బులు అయితే అకౌంట్లో పడ్డాయండి. మరి కొంతమందికి డబ్బులు అకౌంట్లో పడ్డా కానీ బ్యాంక్ వాళ్ళు ఆ డబ్బుల్ని కట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అంటే వారికి ఇదివరకే బ్యాంకులో రుణాలు ఉండడం వల్ల ఆ రుణాలకి సంబంధించి ఈ డబ్బుల్ని జమ చేసుకుంటున్నట్టుగా చాలామంది మహిళలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే జమే కాలేదు. మరి కొంత వారికి ఎందుచేత జమ కాలేదు, మరి బ్యాంకు వాళ్ళు డబ్బులు పడ్డా కానీ వారు కట్ చేసేసుకుంటున్నారు కాబట్టి మహిళలు కూడా ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ స్కూల్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. మరి తల్లిదండ్రులకి రకరకాల ఖర్చులు ఉంటాయండి. పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు వాళ్ళకి బుక్స్ అని, యూనిఫామ్స్ అని, స్కూల్కి కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కోవాలి కాబట్టి మరి అలాంటి వాటికి సంబంధించే కదా డబ్బులు మనకి గవర్నమెంట్ వేసేది. కానీ బ్యాంకు వారు ఏం చేస్తున్నారంటే వారికి పాత రుణాల కింద ఈ డబ్బులు అనేవి ఖర్చు చేసుకుంటున్నారు. మరి పాత బకాయిల కింద ఈ డబ్బులు అనేది జమ వేసేసుకుంటున్నాయండి బ్యాంకులు. మరి ఈ డబ్బులు వచ్చిన మహిళలందరూ కూడా ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం మళ్ళీ ఎలాంటి నిర్ణయం తీసుకుంది, మరి ఇలాగ బ్యాంకులు కట్ చేసేసుకున్న దాని మీద ప్రభుత్వం ఏ విధమైన ఆదేశాలు జారీ చేస్తుంది, అదేవిధంగా డబ్బులు పడని వారు ఏం చేయాలి, మరి ఈ జాబితాలో ఉన్న లోపాలను ఎలా సవరించుకోవాలన్న పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచేసుకోండి. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాల్లో అత్యంత కీలకమైన ప్రతిష్టాత్మకమైన పథకం తల్లికి వందనం పథకం. ఈ పథకం ద్వారా పేద విద్యార్థులు అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన విద్యార్థులు చదువుకు దూరం కాకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం అన్నమాట. అదేవిధంగా దీన్ని అమలు చేయడం కూడా జరుగుతుంది. మరి నిన్నటి నుంచి కూడా మనకి పదమూడో తారీఖు నుంచి కూడా ఈ తల్లి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లలోకి అయితే జమ అవుతూ వస్తున్నాయండి. మరి ఈ నేపథ్యంలో కొన్ని కొన్ని మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. అవేంటో మనం ఒకసారి క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అందరికీ వర్తింపజేస్తూ నిధులైతే జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే క్షేత్రస్థాయిలో పలు చోట్ల అర్హుల జాబితాలో లోపాలు కూడా వస్తున్నాయండి. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ పథకం కింద నగదు జమ అయితే బ్యాంకు వారు లబ్ధిదారుల గత బకాయిల కింద ఆ డబ్బుల్ని జమ వేసేసుకుంటున్నాయి. అర్హుల జాబితాలను సచివాలయాల్లో ఉంచారండి. అర్హత ఉండి పథకం అందిన వారు పథకం అమలు కోసం ప్రభుత్వం కొన్ని కీలక సూచనలు అయితే చేసిందనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం తల్లికి వందనం ఏపీలో కూటమి ప్రభుత్వం తల్లికి వందనం నిధులు విడుదల చేసింది. అయితే అర్హత ఉండి కూడా నదన నగదు అందని వారి కోసం ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేస్తుందండి. పలు ప్రాంతాల్లో తుది జాబితాల్లో లోపాలు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు ఆ లోపాలని సరిదిద్దేందుకు అధికార యంత్రాంగానికి కీలక సూచనలు అయితే చేసిందనమాట. తల్లికి వందనం పథకం ద్వారా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు మంది విద్యార్థుల తల్లుల యొక్క అకౌంట్లలోకి డబ్బులు జమ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అర్హులు ఎంతమంది ఉన్నా నిధులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. కొన్ని సాంకేతిక సమస్యలతో నిధులు జమ కాకపోతే మనమిత్ర వాట్సాప్ లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు ఫిర్యాదు చేయటం వల్ల సమస్యను పరిష్కరిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. లబ్ధిదారుల్లో తల్లుల బ్యాంకు ఖాతాకు ఇన్ చాలామందికి ఇన్యాక్టివ్గా లేని వారిని గుర్తించిన ప్రభుత్వం వారికి ప్రత్యేకంగా మెసేజ్ల ద్వారా అప్రమత్తం చేసింది. అంటే చాలాసార్లు చాలా వీడియోలో చెప్తూనే ఉన్నానండి, బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెక్ చేసుకోమని. చాలామంది కూడా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో కూడా తెలియట్లేదండి వాళ్ళకి పాపం. అందువల్ల చాలామందికి డబ్బులు అనేవి పడలేదు. అయితే ఇలాంటి వారిని గుర్తించి వాళ్ళకి ఫోన్కి ఒక మెసేజ్ అనేది పంపించి గవర్నమెంట్ వారు మరి మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్గా ఉంది, బ్యాంక్ అకౌంట్ని యాక్టివ్లో పెట్టుకోమని చెప్పి మరి మెసేజ్లు కూడా పంపించడం అయితే జరిగిందనమాట. లబ్ధిదారుల జాబితాలను గ్రామ వార్డు సచివాలయాల్లో ఉంచారండి. చా కాగా లోపాలను గుర్తించిన అధికారులు తక్షణం వెంటనే పరిష్కరించాలని చెప్పి వారికి ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ఒక తల్లి పేరు పలువురు పిల్లల పేర్లకు చూపించడం, ఒకే ఆధార్ నంబర్తో అనేక మంది పేర్లతో అనుసంధానం చేసినట్లు జాబితాల్లో కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ పదిహేడు లక్షల మంది వివరాల్లో తప్పులు చోటు చేసుకున్నట్లు గుర్తించారు అధికారులు. అంటే ఇక్కడ దీనికి సంబంధించి ఎంటర్ చేసేటప్పుడు ఆధార్ నెంబర్లు తప్పుపట్టడం, లేకపోతే ఒకే ఆధార్ నెంబర్ అనేక మంది పేర్లతో అనుసంధానమైనట్టు ఉండటం కూడా కనిపిస్తుందండి. దీనివల్ల కూడా చాలామందికి డబ్బులు అయితే అకౌంట్లో పడలేదన్నట్టుగా అధికారులు అయితే గుర్తించడం వరకు జరిగిందనమాట. ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఎనభై నాలుగు వేల పొరపాట్లను సరిచేశామని చెప్పి అధికారులు చెప్పడం అయితే జరిగిందండి. మిగిలిన వాటిని పూర్తిగా సరిదిద్దేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు. కాగా ప్రతి అర్హత ఉన్న లబ్ధిదారునికి పథకం అందుతుందని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చిందండి. మరి ఇంకా మరికొన్ని చోట్ల కొత్త సమస్యలు వెలుగులోకి వచ్చాయి. తల్లికి వందనం పథకం డబ్బులు డ్వాక్రా తల్లికి వందనం పథకం డబ్బులను డ్రా చేసుకునేందుకు వెళ్ళిన వారికి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కొందరికి బ్యాంక్ అధికారులు చెప్పే సమాధానాలు విని కంగు తింటున్నారండి. అప్పటికే వారి పేరిట బ్యాంకులో పొదుపు రుణం బాకీ ఉందని, అంటే డ్వాక్రాకి సంబంధించిన పొదుపు రుణం బాకీ ఉందని చెప్పి ఈ పదమూడు వేల రూపాయలు కూడా అందులో జమ చేశామని చెప్పి అధికారులు చెప్పడంతో లబ్ధిదారులు షాక్ అవుతున్నారు. ప్రభుత్వం పిల్లల చదువులకు వేసిన మొత్తాలను తల్లుల అప్పుల పేరుతో బ్యాంక్ అధికారులు జమ చేయడంపై వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశాన్ని అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. ప్రభుత్వం ఈ విషయంపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఆసక్తికరంగా మారిందనమాట. కొత్తగా ఒకటవ తరగతి అలాగే ఇంటర్లో చేరిన వారి డేటాను సేకరించి జూలై ఆరున వారి యొక్క తల్లుల ఖాతాలో నగదు జమ చేస్తామని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది. అంటే కొత్తగా ఈ సంవత్సరం ఒకటవ తరగతిలో జాయిన్ చేసిన పిల్లలకి, అదేవిధంగా కొత్తగా ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన పిల్లలకి వారికి నెక్స్ట్ మంత్ జూలై ఆరు నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. మీకు తప్పకుండా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఎవరికైతే అర్హత ఉందో వారందరికీ జమ అవుతాయి. మరి ఎవరైతే బ్యాంక్ వారు డబ్బుల్ని కట్ చేసుకుంటున్నారో మరి అలాంటి వారికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి ఆదేశాలు ఇస్తుందో అని చెప్పి ఆల్రెడీ ప్రభుత్వానికి దీనికి సంబంధించి అధికారులు అయితే చెప్పడం అయితే నివేదించడం అయితే జరిగిందండి. ఇలా బ్యాంక్ వాళ్ళు కట్ చేసేసుకుంటున్నారని. దీనిపైన మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్న అంశం పైన మరి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. ఇదండి తల్లికి వందనం పథకానికి సంబంధించిన వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వెంటనే మీరు నాకు కామెంట్ రూపంలో అడిగితే కనుక నేను మీకు వెంటనే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.